నాకు
ఏం కాందాదా?
మా నాన్న మల్లుదొర పోలీస్ కస్టడీ నుంచి తప్పించి ఇరవై నాలుగు గంటలు గడిచినా ఇంకా మన స్థావరానికి రాలేదు. మధ్యలో ఏమైనా?
కాందాదా, కాగల కార్యం గాంధర్వులే తీర్చినట్లు ఆ పనికి వెళ్ళింది మన చిన్నన్న సింగన్న ద్వారా. అన్న తలుచుకుంటే ఏ పనైనా జరిగి తీరవలసిందే.
అవును నాకు పాపం పాపం జయచంద్ర వాడు భార్యని కుక్కన కాల్చినట్టు కాల్చి ఆ ఇంటిని బాంబులతో పేల్చి మన అన్న ఈ ప్రభుత్వానికి మరో సవాలు ఇసిరాడు.
అవును దాదా, కోర్టుకు బయలుదేరిన పోలీసు వ్యాను అటకాయించి అడ్డొచ్చి వారిని హతమార్చి మన అన్న చిన్నను విడి చిన్నను విడిపించాడు.
ఈ సంతోష సమయంలో మనం ఆనందంగా పండుగ జరుపుకుందాం.
అన్నీ సిద్ధం చేసి ఉంచా.
ఇక్కడికా
ఒక లేడీ కల్లా బేబీని మాట్లాడి వచ్చా.
నాకు ఈ లోపు అన్న వస్తే?
అన్నొచ్చేంత వరకు బేబీని ఇక్కడ ఎందుకు ఉంచుదాం? మన పని గడుపుకుని వెంటనే పంపేద్దాం.
ఆలస్యం దేనికి? పిలువు పిలువు బేబీని.
బేబీ కమాన్.